అయితే ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళగానే నన్నైతే కుక్కను కొట్టినట్టు కొట్టినారు. నేను దర్శనానికి వెళ్ళిన ఫస్ట్ గంగమ్మ. నేనైతే నేను వీడియో తీసుకుంటా ఉన్నాను, నా పక్కన ఇంకో ఫోటో తీసుకున్నాను. మనసులో భయం ఏంటంటే
లైక్ ఒక తాండవం చేసినట్టు ఫీలింగ్ అయితే.
గంగమ్మల జాతర అన్నాడు, ఓకే బానే ఉంది. ఏడు గంగమ్మలు చూపిస్తాను. టెంకాయలు అయితే కొట్టారు వెనకాల. ఎందుకు లేండి ఆ టెంకాయలు కొడతా ఉంటే నాకు వచ్చి తప్ప తప్ప తగులుతా ఉన్నా కూడా పాటుగా ఒక వీడియో తీసుకుందామని ప్రయత్నించాను. అదైతే ఇందాక నేను చెప్పింది మీకు అనిపించిందా? ఈ అమ్మవారి ముందుగా మన గంగమ్మలన్నిటికీ సాంగ్యం ఎక్కడి నుండి వస్తుందో చెప్పాలి కదా.
వెనకాలంతా అదిరిపోయిన ఏడవాడు నాకు మన.
Hi guys, welcome to one triple nine villain official daily vlogs. ఇది ఫ్యాక్ట్స్ ఛానల్ అయితే కాదు, ఇప్పుడైతే మనం డైలీ వ్లాగ్ అయితే వచ్చేస్తాం అనమాట. ఈ రోజు నేను వ్లాగ్ రావడానికి కారణం ఏంటంటే మన కాళహస్తిలో ఏడు గంగమ్మల జాతర అయితే జరుగుతా ఉంది. ఇప్పుడైతే ఇప్పటి నుంచి ఏడు నిమిషాల దాకా అయితే ఏడు గంగమ్మల గురించి మా కాళహస్తిలో ఎక్కడ ఎలా పెట్టారు అవన్నీ నేనైతే నాకు తెలిసినంత వరకు హిస్టరీ మీకు ఒక ఏడు నిమిషాలు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తా. విత్ అక్కడికి వెళ్ళి మా కాళహస్తిలో అందరితో పాటుగా ఆ గంగమ్మలను చూపించి మీకైతే నేను వీడియో అయితే కంప్లీట్గా చేస్తానన్నమాట. మీరైతే బాధపడబాకండి. అక్కడికి వెళ్దామని చెప్పే ఎంత రొమాంటిక్గా రెడీ అయిపోయాను కదా. నాకు అమ్మాయిలు పడతారో లేదో, సైట్ కొడతారో లేదో మీరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే మంచి వాచ్ చేశాను, మంచి షర్ట్ వేసాను. అమ్మాయిలు మనకి సైట్ కొడతారో లేదో గంగమ్మ జాతరలో వెళ్ళి చూద్దాం. ఇంకేమైతే ఇక్కడి నుంచి అయితే వీడియో అయితే బిగిన్ అవుతా ఉండదు. ఇంకైతే బయలుదేరదాం, నాతో పాటు వచ్చేసేయండి. నేనైతే అయితే బయలుదేరుతా ఉన్నా, చూస్తున్నారు కదా, టిప్ టాప్గా రెడీ అయితే బయలుదేరిపోయాను అనమాట. పోయేసి అన్ని తిరుక్కుంటూ చేసుకుంటూ వచ్చేస్తాం. కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి, మనకి అమ్మాయిలు సైడ్ కొడతారో లేదని. ఇంకైతే వెళ్దామా? ఇంకా మన వినాయకుడికి దండం పెట్టుకున్నాం, ఆయన అయితే మన తోడుగా వచ్చేసరి స్టార్ట్ అవుదాం. మన డార్లింగ్ బ్లాక్ బ్యూటీ, పాపం ఇది నన్ను వదలరా వదలరా అంటూ నాకు కూడా వేసుకొని కొడతానే ఉండ. ఇంకేమైతే బయలుదేరదాం, ఓకే బాయ్. ఇప్పుడే మనం స్టార్ట్ అయినాము. స్టార్ట్ అయ్యి ఫస్ట్ రాగానే మనకి స్వర్ణముఖి నది, అక్కడ నుండి మన కాళహస్తి గుడి మొత్తం చూపించుకుంటూ అలాగా మన కాళహస్తిలో ఫస్ట్ గంగమ్మ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే మన కాళహస్తిలో ఫస్ట్ గంగమ్మ, అంటే నేను దర్శనానికి వెళ్ళిన ఫస్ట్ గంగమ్మ. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నది కదా తల్లి. ఈ గంగమ్మ తల్లి వచ్చి మన కాళహస్తి ఫస్ట్ గేట్ ఉంది కదా గుడిది, అక్కడే ఉంటుంది తల్లి. గాలిగోపురం పక్కనే ఉంటుంది. సూపర్ ఉంది చూడడానికి, నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. మీరు కూడా ఒక ఫైవ్ సెకండ్స్ అలా చూసి అదే స్పాట్లో ఉండి ఆమెకి దండం పెట్టుకొని వచ్చారని ఊహించుకోండి. ఇక్కడ ఒక కామెడీ ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. నేనైతే నేను వీడియో తీసుకుంటా ఉన్నాను, నా పక్కన ఇంకో ఫోటో తీసుకుంటా ఉన్నాడు. అదే సమయంలో అన్న దగ్గరికి వెళ్ళి, అన్న ఈ గంగమ్మ తల్లిని ఏమంటారన్నా, ఏమని పిలుస్తారన్నా అని అడిగా. అప్పుడు ఆ అన్న కూడా నాకు కూడా తెలియదు చిన్న అనగానే ఈ పక్క నుంచి ఇంకో అన్న ఇది తేరు వీధి గంగమ్మ అని చెప్తారని చెప్పాడు. మనకైతే ఐడియా లేదు. మన కాళహస్తిలో ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఈ గంగమ్మ పేరు తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
ఇప్పుడు మనము రెండో గంగమ్మ దగ్గరికి అయితే వచ్చేద్దాము. ఫస్ట్ గంగమ్మ వచ్చేసరికి ఎక్కడ చూసాం మనము? కాళహస్తి గాలిగోపురం దగ్గర చూసాము. అయితే ఇప్పుడు మనం రెండో గంగమ్మ దగ్గర రావాలనుకుంటే కరెక్ట్గా మన కాళహస్తి తేరులు స్టార్ట్ అవుతాయి కదా, ఆ వీధిలోనే ఉంటుంది రెండో గంగమ్మ కూడా. exact లొకేషన్ కావాలంటే రెండో గంగమ్మది కరెక్ట్గా కుట్టి కేఫ్ ఆపోజిట్ లో అయితే ఈ గంగమ్మ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా చేశారంటే ఆ ఈ గంగమ్మని అంత అద్భుతంగా చేశారు. ఈ గంగమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు కిలోమీటర్ ముందు నా చెప్పులు నా బైక్ వదిలేసి వచ్చా. ఒక మనసులో భయం ఏంటంటే ఆ చెప్పులు ఎవరిని ఎత్తుకెళ్తారని. కానీ అక్కడికి వెళ్ళి అమ్మని చూసిన తర్వాత మొత్తం భయం పోయి అలా ఉండిపోయా, చూస్తూ ఉండిపోయా అమ్మవారిని. నేను చెప్పింది మీరు నమ్మటం లేదు కదా, ఒక్కసారి చూడండి. చూసిన వెంటనే రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా, ఒక్కసారి దర్శనం చేసుకొని అలా మనసులో తలుచుకొని ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు అయితే తీరుతాయి. చూసారు కదా ఎంతో అద్భుతంగా ఉండలా, చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవడం లేదు, అంత అద్భుతంగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. మన మన కాళహస్తి టెంపుల్ యాజమాన్యం వాళ్ళు అయితే నీట్ గా అయితే డెకరేట్ చేశారు. సూపర్ గా అనిపించింది చూడగానే, నా రెండు కళ్ళు అయితే సరిపోలేదు. ఇంకా ఇక్కడ నుంచి ఇప్పుడు మనము మూడో గంగమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోయే మూడో గంగమ్మ మన పెళ్లి మండపం దగ్గర ఉండే గంగమ్మ. ఎంత అద్భుతంగా డెకరేట్ చేస్తున్నారు కదా. ఆమెను చూడగానే నాకు ఎందుకో తెలియని ఒక ఫీల్ అయితే వచ్చింది, లైక్ ఒక తాండవం చేసినట్టు ఫీలింగ్ అయితే వచ్చింది. నాకెందుకో మీకు కూడా అదే సేమ్ ఫీలింగ్ వస్తుందేమో అనుకుంటున్నాను. ఒక్కసారి అలా జూమ్ చేసుకుని వెళ్తా ఉన్నాను చూడండి. మీకు కూడా అలానే అనిపించింది కదా అలా చూస్తా ఉండేసరికి. ఎంతో అద్భుతంగా అయితే డెకరేట్ చేశారు ఈసారి అయితే మాత్రము. నాకైతే భయంకరంగా నచ్చింది. ఆడ తనకలాడి తనకలాడి నేను ఉండంగా ఒక వీడియో అయితే తీసుకున్నాను, అమ్మవారు అయితే కనిపించలేదు, అది నాకు తెలియదు. ఇంకా అక్కడి నుండి ముత్యాలమ్మ గుడి దాకా అయితే వచ్చానన్నమాట, అమ్మవారిని దర్శనం చేసుకుందామని. ఇక్కడ ఆ ముత్యాలమ్మని నేను ఒకటే చూస్తే ఎట్లా, మీరు కూడా చూడాలి కదా అని చెప్పి మీకోసం అయితే తీసుకొచ్చాను. కాసేపు అలా చూస్తూ ఉండిపోండి. మీరు చెప్తే నమ్మతారో లేదో తెలియదు కానీ ఆ ముత్యాలమ్మ దగ్గరికి వెళ్ళగానే ఏదో తెలియని ఒక ప్రశాంతత. ఈడేంటి ఈడు ఏడు గంగమ్మల జాతర అన్నాడు, ఓకే బానే ఉంది, ఏడు గంగమ్మలు చూపిస్తున్నాడు బానే ఉంది, కానీ ఆ గంగమ్మల పేర్లు చెప్పట్లేదని ఆలోచిస్తున్నారా? లాస్ట్ దాకా వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే చెప్తాను. ఇప్పుడైతే మనము నాలుగో గంగమ్మ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఈ తల్లి వచ్చేసరికి మనకి కాళహస్తిలో కైకాల వీధిలో అయితే కొలువై ఉంటారు. ఎంత అద్భుతంగా ఉంది కదా చూస్తా ఉంటే ఆ గంగమ్మ తల్లిని. నాకైతే నిజంగానే లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చాయి ప్రతి ఒక్క గంగమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా. ఇంకా ఆ తల్లిని అలా చూస్తూ అక్కడే ఉండిపోయాను అనమాట. టెంకాయలు అయితే కొట్టారు వెనకాల, ఎందుకు లేండి ఆ టెంకాయలు కొడతా ఉంటే నాకు వచ్చి తప్ప తప్ప తగులుతా ఉన్నా కూడా ఆమెలో అంటే నిమగ్నం అయిపోయినా, ఆమెను అలా చూస్తూ ఉండిపోయినా. అంత అద్భుతంగా అనిపించింది. ఇంకా మూడు ప్రదక్షిణలు చేసుకొని ఆమెకి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఆ నుంచి అయితే బయలుదేరాను. ఇంకా అమ్మ దగ్గర నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోయాను అనమాట. అక్కడ నుంచి నేను కాళహస్తిలో ఉన్న ఐదో గంగమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. మన ఐదో గంగమ్మ వచ్చేసరికి మన కాళహస్తిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంకి ఆపోజిట్ లో అయితే ఉంటుంది. మీరు ఎవరైనా కాళహస్తిలో ఉండి ఈ రోజు వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే ఈ రోజే వెళ్ళండి, రేపటికంతా క్లియర్ అయిపోతుంది, అందుకోసమే చెప్తున్నాను.
ఇక్కడ కూడా ఆ తల్లితో పాటుగా ఒక వీడియో తీసుకుందామని ప్రయత్నించాను, అదైతే మనకైతే కుదరలేదు. మీరు కూడా చూశారు కదా, అసలు కుదరలేదు. అందుకనే మళ్ళీ క్యామ్ అయితే తిప్పేశాను అనమాట. ఇంకా గంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా మనసులో స్మరించుకుంటూ అక్కడ నుండి అయితే బయలుదేరి మన కాళహస్తిలో ఉన్న ఆరో గంగమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ గంగమ్మ దగ్గరికి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఆల్ నేను రెండు వందల మీటర్లు నడిచానండి. ఎందుకంటే లోపలికి బండ్లు అయితే అలో చేయలేదు. రెండు వందల అడుగులు ఆల్మోస్ట్ ఆల్ ముందరైతే ఆపేశారు. కానీ ఇక్కడ నుంచి నడుచుకొని పోయి అమ్మవారిని చూడగానే ఎంత కష్టం ఉన్నా కూడా నా మనసుకి ఎంత ప్రశాంతత అనిపించిందంటే అంత ప్రశాంతత అనిపించింది. మీరు కూడా చూడండి, మీకు కూడా సేమ్ ఫీలింగ్ వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. చూడండి కాసేపు అలాగా. ఇందాక నేను చెప్పింది మీకు అనిపించిందా ఈ అమ్మవారిని చూడగానే? ఏంటంటారా, అదే ఈ అమ్మవారిని చూసిన వెంటనే మీ మనసుకి ఏదో తెలియని ఒక సంతోషం కనిపించి ఉండాలి, నిజమే కదా అది? ఒకవేళ అలానే జరుగుంటే కామెంట్ సెక్షన్ లో అవును అని చెప్పి టైప్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఆరో అమ్మవారిని చూసుకొని మనసుకి ప్రశాంతత అనిపించింది. కానీ ఏడో అమ్మవారు మిగిలిపోయి ఉండారు కదా, అందుకోసం అక్కడ నుండి మనము ఆ ఏడో అమ్మవారి దర్శన భాగ్యం కోసం అని చెప్పి మన కాళహస్తిలో ఉన్న బేరవారి మండపం దగ్గరికి అయితే వచ్చేసాను. లిటరల్లీ అమ్మవారిని చూసిన వెంటనే నా మనసుకి ఏదో తెలియని, నిజంగానే మనస్ఫూర్తిగా ఈ ఏడు అమ్మవారిని నా మనస్ఫూర్తిగా చూసుకోగానే ఏదో తెలియని మనసుకు ఒక హ్యాపీనెస్ అయితే కలిగిందనమాట. అయితే ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళగానే నన్నైతే కుక్కను కొట్టినట్టు కొట్టినారు. దేంతో అనుకుంటున్నారా? టెంకాయలతోనే కొట్టింది. అంటే ఏం జరిగిందంటే అమ్మవారికి టెంకాయలు కొడతా ఉంటారు కదా, అది నేనేం చేశాను, వీడియో తీసేదానికి అట్లా ముందరికి వెళ్ళాను అనమాట. అమ్మవారిని ఎంతో అద్భుతంగా వస్తుంది కదా అట్లా ఉండిపోయాను. వెనకాల నుంచి టెంకాయలు కొడతా ఉంటే వెనకాలంతా అదిరిపోయినాయి ఏడవాడివి నాకు. మన కాళహస్తిలో ఈ ఏడో గంగమ్మని చూసిన తర్వాత మన ఏడు గంగమ్మల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే మీకు వీడియోలో చెప్పాను కదా ఈ గంగమ్మల పేర్లన్నీ చెప్పానని చెప్పి, ఆ పేర్లు చెప్పే ముందుగా మన గంగమ్మలన్నిటికీ సాంగ్యం ఎక్కడి నుండి వస్తుందో చెప్పాలి కదా. ఇక్కడే మన కాళహస్తిలో ఏడు గంగమ్మల గుడి అని ఉంటుంది. ఈ గుడి అనేది మన కాళహస్తి కోర్టు ఉంది కదా, దానికన్నా ముందరే వస్తుంది. మీకు లెఫ్ట్ సైడ్ వెళ్ళి చూడండి. పొన్నాలమ్మ, కావమ్మ, నల్లగంగమ్మ, భువనేశ్వరి అమ్మవారు, అంకాలమ్మ, అంకమ్మ, అలాగే ఆకరణ ముత్యాల అమ్మవారు. దీంతో పాటుగా ఏడు గంగమ్మలు అయితే అయిపోయాయి కదా. ఒకవేళ ఈ వీడియో నచ్చిందో లేదో అనేది కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసి మన వీడియోకి అయితే సబ్స్క్రైబ్ కొట్టుకోండి.